ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮ್ಯಾಜಿಕ್ ಕನ್ನಡ ಟಿ ವಿ ನನಗೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಇವತ್ತಿನ ವೀಡಿಯೋನ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋಣ ಅಯ್ಯೋ ಇವತ್ತೆಷ್ಟು ಬೇಡಿಕೆ ಹಾಕ್ಬಿಟ್ಟಿದೆ ನಾನು ಇವತ್ತು ತಡವಾಗಿ ಎದ್ದಿದ್ದೀನಿ ಬೇಗ ಬೇಗ ಎದ್ದು ಮತ್ತೆ ಬರೋಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಎಲ್ಲ ಕೆಲಸ ಮಾಡ್ಕೋಬೇಕಪ್ಪ

సద ఎలాసడ్సాకీ రంగోలిబు పూజ మిబిట్రెలాస ముగ్యేగ నీరు రెడీ అక్క స్వ సాకత్ ఇవత్ యావ డైన్ రంగోలి ఆ గేట్ ఆగి ఒస ఏం ఏం బిడ్ అంత బే ఓడల్ నిగే నన్నే కన్ఫ్యూస్ ఆగితే ఫ్రెండ్స్ అంతే ఇంత నేను జొతి మాట్లాడుకోండు ఎస్టోళ్ళే రంగోలి పెట్టేది నేను నోడి ఫ్రెండ్స్ నాను నీవు మనల్ని టైం మాడి ప్ప దేవ్రే ఎల్ కాపాడప్ప ఎలా చనప్ప సెల్సం ముగీత ఈ మీరు బట్ట అంతొంచూరు నోడు నమ్ బీదీ సర్తి ప్రకారం నాకు నాకే కూడా మీరుడి ఎల్ నోడే అస్టే ఇక ఎలా నీర ఖాళీ మాట్లాడారు ఆమె నమేందే నొంచు నోడ్క్రెండ్స్